టెన్ పర్సెంట్ వచ్చేసినట్టే, అంత ఇంపార్టెంట్ అనమాట. ఏంటి ఆ వీడియో అంటే do, does, did. చాలాసార్లు మనం ఈ టాపిక్ చెప్పుకున్నాం, చాలాసార్లు చెప్పుకున్నాం. ఎందుకంటే దీనికి ఉండేటువంటి ఇంపార్టెన్స్ దృష్ట్యా ఇది మాట మాటికి చెప్పాల్సి వస్తుంది. ఏంటి do, does, did? ఈ do, does, did మనం ఇంగ్లీష్లో హెల్పింగ్ వెర్బ్స్ అని చెప్పండి. హెల్పింగ్ వెర్బ్స్ అంటే ఇవి మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అవి మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. దేనికి హెల్ప్ చేస్తూ ఉంటాయి? క్వశ్చన్స్ రాయటానికి హెల్ప్ చేస్తూ ఉంటాయి, సెంటెన్స్లో నాటు పెట్టడానికి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మనం దీన్ని వాడుతూ ఉంటాం. మెయిన్ మీరు అర్థం చేసుకోవాల్సింది do, does, did ఇంగ్లీష్లో ఎప్పుడు వస్తాయి? ఎప్పుడు వస్తాయి అంటే ఇవన్నీ కూడా సెంటెన్స్లో పనులు ఉన్నప్పుడు మాత్రమే వస్తాయి. యాక్షన్ ఉండాలి. యాక్షన్ లేకపోతే ఇవి కనపడవు ఎక్కడా కూడా. యాక్షన్ అనేది మనకి ఉండాలి సెంటెన్స్లో, అంటే ఒక పని అంటూ జరుగుతూ ఉండాలి. అప్పుడు మనం ఆ సెంటెన్స్ రాసిన తర్వాత అక్కడ మనం క్వశ్చన్ చేయడానికి మన దృష్టి అంతా ఇవాళంతా కూడా మనం క్వశ్చన్స్ ఎట్లా రాయాలి అనేది నేర్చుకుందాం. క్వశ్చన్స్ ఎట్లా తయారు చేయాలి, ఈ do, does, డిడ్ని ఉపయోగించి క్వశ్చన్స్ ఎట్లా తయారు చేయాలనేది చూసుకుందాం. చాలా ఈజీగా మనం చెప్పుకుందాం, ఎందుకంటే మాట మాటికి చెప్పే టాపిక్ కాదు ఇది. ఇప్పుడు నేను చూడండి మూడు వర్డ్స్ రాసా, డ్రింక్, డ్రింక్స్, డ్రాంక్ అని చెప్పి రాసా. ఇవి మీకు తెలిసి ఉండాలన్నమాట. ఇవి తెలియకపోతే ఏం చేయలేము. చూడండి, డ్రింక్ ప్రజెంట్ టెన్స్, డ్రింక్స్ కూడా ప్రజెంట్ టెన్సే. వెర్బ్కి ఎస్ వచ్చినా సరే అది ప్రజెంట్ టెన్సే. ఇక్కడ డ్రాంక్ అని రాసా, ఇది వచ్చేసి పాస్ట్ టెన్స్, ఇది పాస్ట్ టెన్స్, ఇది ప్రజెంట్ టెన్స్, ఇది ప్రజెంట్ టెన్స్, ఇది కూడా ప్రజెంట్ టెన్సే. కాబట్టి వెర్బ్కి ఎస్ వచ్చినంత ఎస్ వచ్చినా సరే అది ప్రజెంట్ టెన్సే అని చెప్పి చెప్తాం. ఇప్పుడు మీకు ఈ సెంటెన్స్లో ఈ కనపండి, ఒక చోట డ్రింక్ ఉంది, ఒక చోట ఏమో డ్రింక్స్ ఉంది, ఒక చోట ఏమో డ్రాంక్ ఉంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం క్వశ్చన్స్ రాసేటప్పుడు ఏం తీసుకుంటాం అంటే చూడండి, ఫస్ట్ డ్రింక్స్ ఉంది, ఎస్ ఫామ్. ఎస్ ఫామ్ ఉంది అంటే మీరు డస్ పెట్టాలి. ఇక్కడ ఎస్ ఫామ్ వచ్చింది అంటే డస్ పెట్టాలి, ఇందులో ఏం తిరుగులేదు, ఇక డస్ పెట్టాలి, రైట్. ఇది డ్రాంక్ అని చెప్పి రాసాం. డ్రాంక్ అనేది ఏ టెన్స్? పాస్ట్ టెన్స్ అనమాట, అంటే జరిగిపోయిన పని. He drank, he drank some water, అతను మంచినీళ్ళు తాగేశాడు, కానీ పాస్ట్ టెన్స్. పాస్ట్ టెన్స్ వచ్చినప్పుడు డిడ్ పెట్టాలి. అది చాలా ఈజీ. వెర్బ్కి ఎస్ ఫామ్ వస్తేనేమో డ్రింక్స్ పెట్టాలి, వెర్బ్ పాస్ట్ టెన్స్లో ఉంటేనేమో డ్రాంక్ పెట్టాలి. చూడండి, ఇక్కడ వెర్బ్ మామూలుగా ఉంది, వెర్బ్ మామూలుగా ఉంది కాబట్టి ఇక్కడ నేను డూ అనేది రాస్తాను. అంటే దీనికి ఎస్ ఫాము లేదు, పాస్ట్ టెన్స్ లేదు, పాస్ట్ టెన్స్ లేదు. ఓకే, అలాగే ఇంకో రెండు చూద్దాం. చూడండి, లైక్, Likes, liked. ఇప్పుడు చెప్పండి, లైక్స్ అని వచ్చింది మీకు సెంటెన్స్లో. లైక్స్ అని వచ్చినప్పుడు ఇక్కడ మీరు ఏం పెడతారు? డస్ పెడతారు. ఎందుకు పెట్టారు? ఇక్కడ ఎస్ ఫామ్ ఉంది, ఇక్కడ కూడా ఎస్ ఫామ్ ఉంది కాబట్టి మీరు డస్ పెడతారు. లైక్డ్ అనేది ఏ టెన్స్? Past tense. Liked అనేది మనకి ఇక్కడ పాస్ట్ టెన్స్ కాబట్టి లైక్డ్ పాస్ట్ టెన్స్ కాబట్టి మీరు ఇక్కడ ఏం రాస్తారు? ఏం రాస్తారు? డిడ్ రాస్తారు. లైక్డ్ పాస్ట్ టెన్స్ కాబట్టి ఇక్కడ మీరు డిడ్ రాస్తారు. అలాగే లైక్ మామూలుగా ఉంది కాబట్టి ఇక్కడ మీరు డూ రాస్తారు. డూ సార్. ఇప్పుడు చూడండి, డ్రింక్, లైక్ ఇవన్నీ కూడా పనులు పనులు కాబట్టి పనులు ఉన్నప్పుడు మాత్రమే మనకి do does did వస్తాయి. Do does did ఇక్కడ మనకి వస్తాయి అన్నమాట. కాబట్టి ఇవి బేసిస్ మీకు అర్థమైతే మీరు ఆటోమేటిక్గా మీరు రాసుకోవచ్చు రాసుకోవచ్చు. ఇప్పుడు చెప్పండి, నేను కొన్ని వెర్బులు రాస్తా. డూ పెడతారా, డస్ పెడతారా, డిడ్ పెడతారా చూద్దాం. ఇప్పుడు చూడండి, డ్రైవ్, డ్రైవ్ ఏమి లేదు దానికి, ఎస్ ఫాము లేదు, అది పాస్ట్ టెన్స్ కాదు. Drive, drove, driven, drive, drove, driven, verb మామూలుగా ఉంది కాబట్టి డూ పెడతాం. ఇక్కడ మనం do does డిడ్లో ఏం పెడతాం? Do does డిడ్లో ఏం పెడతాం? డూ పెడతాం. ఓకే, ఎందుకంటే దీనికి ఎస్ ఫాము లేదు, పాస్ట్ టెన్స్ కాదు. ఓకే, ఇప్పుడు చూడండి, సా, సాలో ఏం పెడతారు? సా వచ్చింది. సా ఉన్నప్పుడు ఏం పెడతారు? అది ఏ టెన్స్? సా అనేది సి సా పాస్ట్ టెన్స్ కాబట్టి పాస్ట్ టెన్స్ కాబట్టి ఇక్కడ మీరు డిడ్ అనేది రాస్తారు. ఇది ఇక్కడ మీరు డిడ్ అనేది రాస్తారు అనేది మీరు అట్లా చూసుకోవాలి, అది ఏ టెన్స్ అని. అలాగే చూడండి, రైట్, రైట్స్, రైట్స్ అని వచ్చింది. ఏం పెడతారు? రైట్స్, వెర్బ్కి ఎస్ ఫామ్ వచ్చింది కాబట్టి ఇక్కడ మీరు డస్ పెట్టాలి. రైట్స్ వస్తే ఇక్కడ మీరు డస్ పెట్టాలి. ఇప్పుడు మీకు మీకు సెంటెన్స్ రాసేటప్పుడు మీకు తెలుస్తాయి ఇవన్నీ. అలాగే చూడండి, గోస్, గోస్ అని రాశారు, ఎస్ ఫామ్ వచ్చిందిగా, డస్ పెట్టండి, డస్ పెట్టండి. వెంట అని రాశారు. వెంట, వెంట అంటే పాస్ట్ టెన్సే కదండి. Go, went, gone. ఇక్కడ మీరు డిడ్ పెడతారు, ఇక్కడ మీరు డిడ్ పెడతారు. ఈ విధంగా మనం క్వశ్చన్స్లో ఫస్ట్ అసలు డూ వస్తుందా, డస్ వస్తుందా, డిడ్ వస్తుందా అని చెప్పి మనం ఆలోచించుకోవాలి ఆలోచించుకోవాలి రైట్. ఇక్కడ డిడ్ ఏమో జరిగిపోయిన పనులు ఉన్నప్పుడు వాడతాం, do does ఏమో రోజు జరిగే పనులు వాడతాం. రోజు జరిగే పనులు మనం ఇక్కడ వాడతాం. ఇది మీకు అర్థమైతే కనుక ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది ఇంకా బాగా అర్థమవుతుంది. ఓకే రైట్. ఇప్పుడు యాక్చువల్గా క్వశ్చన్స్ ఎట్లా రాస్తారనేది మనం చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూద్దాం.
Right, he he likes mangoes అని. He likes mangoes అని, అతనికి మామిడికాయలు అంటే ఇష్టం అని. అతను మామిడికాయలు అంటే ఇష్టం. ఇప్పుడు మీరు క్వశ్చన్ ఏమి రాయాలి? అతనికి మామిడికాయలు అంటే ఇష్టమా అని అడగాలి. అతనికి మామిడికాయలు అంటే ఇష్టమా అని. కాబట్టి ఇక్కడ చూడండి, ఎస్ ఫామ్ వచ్చింది మనకి. ఎస్ ఫామ్ వచ్చింది కాబట్టి ఏమి రాయాలి? డస్. డస్ మిగతా అంతా రాయండి. డస్ he like అని రాస్తుంది. ఎస్ ఫామ్ పోతుంది ఇక్కడ. Does he like mangoes? Does he like mangoes? ఆయనకి మామిడికాయలు అంటే ఇష్టమా? ఆయనకి మామిడికాయలు అంటే ఇష్టమా? ఇట్లా మనం రాస్తాం. అలాగే చూడు, She went to London. She went to London అని వచ్చింది. She went to London. ఏ టెన్స్లో ఉంది? వెంట్ పాస్ట్ టెన్స్లో ఉంది. కాబట్టి ఇక్కడ మనకి ఏం రావాలి? డిడ్ రావాలి. Did did past tense కాబట్టి డిడ్ రాసా. సో did she, ఈ వెంట్ అనేది మనం ఇక్కడ గో కింద మార్చేస్తాము. ఈ వెంట్ అనేది మనం ఇక్కడ గో కింద మారుస్తాం. Did she go to London? ఆమె లండన్ వెళ్ళిందా? చూడండి, She went to London. ఆమె లండన్ వెళ్ళింది. Did she go to London? ఆమె లండన్ వెళ్ళిందా అని చెప్పి అడగడానికి మనం ఈ విధంగా క్వశ్చన్స్ అన్నీ కూడా ఇక్కడ రాస్తూ ఉంటాము అని చెప్పి చెప్తాం. అలాగే చూడండి, right, Rani plays chess. Rani plays chess. Rani chess ఆడుతూ ఉంటుంది. ఎప్పుడు ఆడుతూ ఉంటుంది? ఇప్పుడు చెప్పండి, ఏం పెడతాం ఇక్కడ? ఎస్ ఫామ్ వచ్చింది, డస్ పెట్టండి. డస్ రాణి, ఇక్కడ ప్లేస్ బదులు ప్లే అని రాసేస్తాం, ప్రజెంట్ టెన్స్లో రాసేస్తాం. Does Rani play chess? Does Rani play chess? కాబట్టి మీరు సెంటెన్స్ రాసేటప్పుడు ఏం చూసుకోవాలంటే అక్కడ ఎస్ ఫామ్ ఉందా, వెర్బ్ పాస్ట్ టెన్స్లో ఉందా, ఏమీ లేకుండా ఉందా అనేది మనం చూసుకొని రాసుకోవాలి ఇవన్నీ కూడా. ఓకే, రైట్, ఓకే, రైట్. చూడండి, He bought he bought a pen. He bought a pen. అతను పెన్ను కొన్నాడు. అతను పెన్ను కొన్నాడు. ఇప్పుడు మీరు క్వశ్చన్ ఏమి రాయాలి? అతను పెన్ను కొన్నాడా అని చెప్పి రాయాలి కదా. ఇప్పుడు వెర్బ్ చూడండి, ఇది ఏ టెన్స్లో ఉంది? ఇది ఏ టెన్స్లో ఉంది? బై, బాట్, బాట్ పాస్ట్ టెన్స్లో ఉంది. కాబట్టి did did he bought ఏమవుద్ది? బై కింద మారిపోతుంది. Did he buy a pen? ఆయన పెన్ను కొన్నాడా?
ఆయన పెన్ను కొన్నాడా అంటే ఇక్కడ పాస్ట్ టెన్స్లో మనం డిడ్ రాసేసాం కాబట్టి ఇది ఒరిజినల్ ఫామ్లోకి మారిపోతుంది. ఇక్కడ మీరు ఒక ఇంపార్టెంట్ రూల్ గుర్తుపెట్టుకోండి. Do, does, did కనుక ఉంటే సెంటెన్స్లో డూ కానీ డస్ కానీ డిడ్ కానీ ఉంటే వెర్బ్ ఎప్పుడు ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. వెర్బ్ ఎప్పుడు ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే చూడండి, He passed the exam. He passed the exam. అతను ఎగ్జామ్ పాస్ అయ్యాడు. ఇప్పుడు మీరు ఏం అడగాలి? అతను ఎగ్జామ్ పాస్ అయ్యాడా అని అడగాలి. అతను ఎగ్జామ్ పాస్ అయ్యాడా అని అడగాలి. ఏ టెన్స్ ఇది? ఏ టెన్స్ ఇది? Pass, passed, passed, past tense. కాబట్టి did did he pass the exam? అతను ఎగ్జామ్ పాస్ అయ్యాడా? ఎగ్జామ్ పాస్ అయ్యాడా? చాలామంది తెలియక ఏం చేస్తారంటే did he passed the exam అంటారు. అది తప్పు, గ్రామాటికల్గా అది మనకి తప్పు. Did he pass the exam అని చెప్పి మనం చెప్తాం అన్నమాట. చూడండి, right, you like you like vegetables, you like vegetables అని ఉంది. నీకు కూరగాయలంటే ఇష్టం, ఆకుకూరలు అంటే ఇష్టం. ఇప్పుడు లైక్ అని ఉందండి. లైక్ దీనికి ఎస్ ఫాము లేదు, పాస్ట్ టెన్సు లేదు. కాబట్టి ఇక్కడ మనం ఏం వాడాలి? డూ వాడాలి. Do you like vegetables? మీకు వెజిటబుల్స్ అంటే ఇష్టమా? Do you like vegetables? ఈ విధంగా మనం క్వశ్చన్స్ జాగ్రత్తగా ఆలోచించుకొని రాసుకోవాలి. ఇవన్నీ కూడా ఏదో ఊరికే టక్ టక్ మని నేర్చుకోవడం కాదు. ఈ లెసన్ మీ మీరు కనుక వింటే మీరు ఇంగ్లీష్లో కొద్దిగా నేర్చుకున్నట్టు లెక్క. కాబట్టి మనదంతా కూడా ఇక్కడ క్వశ్చన్ చూడండి, అన్ని క్వశ్చన్ ఫామ్స్ ఏ విధంగా రాసామనేది వచ్చింది. అది క్వశ్చన్ ఫామ్స్. ఇప్పుడు మీకు నేను చిన్న డిఫరెన్స్ చూపిస్తాను. ఇప్పుడు చూడండి, he is Gopal అని చెప్పా, he is Gopal అని చెప్పా. ఇప్పుడు దీన్ని మనం క్వశ్చన్లోకి మార్చాలంటే మనకి do does did అక్కర్లా, do does did అక్కర్లా, ఎందుకంటే మనకి ఆల్రెడీ is ఉంది. ఇక్కడ ఈజ్ పెట్టి రాసేస్తాను నేను. ఇక్కడ నాకు do does did అక్కర్లా కాబట్టి క్వశ్చన్ ఏం రాస్తాను? Is he Gopal అని చెప్పి రాస్తాను. అది కాబట్టి do does did ఎప్పుడు వస్తాయి అంటే హెల్పింగ్ వెర్బ్ హెల్పింగ్ వెర్బ్స్ లేనప్పుడు వస్తాయి అని మనం గుర్తుపెట్టుకోవాలి. అతను గోపాలు, is he Gopal, అతను గోపాలా అని చెప్పి అడుగుతారు. ఇలాంటప్పుడు ఈ హెల్పింగ్ వెర్బ్స్ ఉన్నప్పుడు మనకి do does did Rao, do does helping verb లేనప్పుడు వస్తాయి. ఇప్పుడు చూడండి, right, she sold her house, She sold her house. Sold, sell, sold, sold. అమ్మేసింది. ఆమె తన ఇల్లు అమ్మేసింది. ఏ tense? Past tense. Sold past tense. కాబట్టి ఏమి రావాలి ఇక్కడ మీకు? Did. Did she sold ఏమవ్వాలి? Sell. Did she sell her house? Did she sell her house? ఆమె తన ఇల్లు అమ్మేసిందా? ఆమె తన ఇల్లు అమ్మేసిందా? ఈ విధంగా మనం చెప్తాం అన్నమాట. ఈ విధంగా మనం క్వశ్చన్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లో రాసుకుంటాం. కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకునే వాళ్ళకి ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్ చాలా చాలా important. Right right She visited she visited Goa. She visited Goa అని చెప్పింది. ఆమె గోవాకి వెళ్ళింది. ఆమె గోవాకి వెళ్ళింది. ఇప్పుడు మీరేమంటారంటే ఆమె గోవాకి వెళ్ళిందా అని అడగాలి. కాబట్టి హెల్పింగ్ వర్బ్ లేదు. కాబట్టి చూడండి, ఏ tense? Visit, visited, visited. Past టెన్స్లో ఉంది. కాబట్టి did. Did she, ఇది విజిట్ కింద మారిపోద్ది. Did she visit Gopal? Did she visit Goa? Did she visit Goa? ఆవిడ గోవాకి వెళ్ళిందా అని చెప్పి మనం రాసుకుందాం. రైట్? అలాగే right right He writes a letter. He writes a letter అని ఉంది. He writes a letter. అతను ఒక ఉత్తరం రాస్తాడు, రోజు రాస్తూ ఉంటాడు. ఇప్పుడు దీన్ని క్వశ్చన్లోకి మార్చాలంటే చూడండి, ఎస్ ఫామ్ వచ్చింది. ఎస్ ఫామ్ వచ్చింది కాబట్టి does does he write? Does he write a letter? ఆయన ఎప్పుడు ఉత్తరాలు రాస్తూ ఉంటాడా? ఆయన ఎప్పుడు ఉత్తరాలు రాస్తూ ఉంటాడా అని మనం చెప్తాం. ఓకే డియర్ స్టూడెంట్స్, కానీ ఈ విధంగా మీరు do, does, did ఎట్లా వాడాలి అనేది మీరు ఈ క్లాస్లో మీరు నేర్చుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాత్రం చాలా ఉపయోగం. ఈ వీడియో మీరు కంపల్సరీగా ఫుల్గా చూడండి. ఈ వీడియో మీరు ఫుల్గా చూడండి. ఏదో ఒక రెండు రెండు నిమిషాలు మూడు నిమిషాలు చూసేది కాదు. ఈ వీడియో మొత్తం చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి. I will try to solve your doubts. Okay, good day to you all.